నమస్తే అండి. adenoids ఉన్నాయి అని ఎలా కనుక్కోవటం? ఆర్యన్కి adenoids ప్రాబ్లం ఉందని మాకైతే అసలు తెలీదు. అసలు అది adenoids అని, దానివల్లనే cold రిపీటెడ్గా కంటిన్యూస్గా ఉంటుంది అని కూడా మాకైతే తెలియలేదు. అయితే adenoids ఉంది అని తెలిసాక డాక్టర్ గారు చెప్పిన దాని ప్రకారం నేను చెప్తున్నానండి. ఇందులో మనమేమో ఎక్స్పర్ట్స్ కాదు కదా, అండ్ డాక్టర్స్ చెప్పిందే నేను చెప్తున్నాను ఇక్కడ. ఆర్యన్కి మేము ఎలా కనిపెట్టాము అంటే తనకి రిపీటెడ్గా ఆన్ అండ్ ఆఫ్ cold ఉంటూనే ఉండేదన్నమాట. అంటే డైలీ తను నైట్ సిట్రజిన్ అన్నది వేసి పడుకోబెట్టేవాళ్ళం, లివో సిట్రజిన్ అన్నది. కాకపోతే దానివల్ల ఇంప్రూవ్మెంట్ ఏమీ ఉండేది కాదు. అండ్ సెకండ్ది ఏంటంటే నేసల్ స్ప్రేస్ వాడినా ఆర్యన్లో మేము ఎటువంటి డిఫరెన్స్ చూడలేదు. అలాగే సలైన్ డ్రాప్స్ ఇస్తారు కదా, ఇవన్నీ స్ప్రేస్కి సంబంధించినవే. అవి ఏమి ఇచ్చినా ఆర్యన్కి cold అన్నది అసలు తగ్గేది కాదు, అంటే రిలీఫ్ ఉండేది కాదు. టూ చెప్పాను కదండి. థర్డ్ది స్నోరింగ్. రాత్రి విపరీతంగా గురక అనమాట. అది ఎలా అంటే వాడు ముక్కుతో ఇంచి బ్రీతింగ్ తీసుకోలేక దీంతో కష్టంగా లాక్కుంటూ నోరు వదిలి పడుకునేవాడు అనమాట. సో దానికి ఏమయ్యేదంటే గురకలాగా వచ్చేసేది బయటికి, గురకలాగొచ్చి అండ్ సమ్ టైమ్స్ తనకి నోటి వెంట నురగ కింద కూడా వచ్చేది. నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను. ఫోర్త్ది యాంటీబయాటిక్స్ వాడినా మనకి రిజల్ట్ అన్నది ఉండకపోవటం. ఈ నాలుగు తేడాలు మనం పిల్లల్లో రిపీటెడ్గా గమనిస్తే, అంటే మనం మందులు వాడుతున్నా తగ్గట్లేదు, గురక అన్నది తగ్గట్లేదు, ప్రతి చిన్నదానికి cold అన్నది సీజన్తో సంబంధం లేకుండా అటాక్ అవుతుంది, నిద్రపోలేకపోతున్నారు, ఊపిరి తీసుకోలేకపోతున్నారు. ఈ డిఫరెన్సెస్ మనం పిల్లల్లో చూస్తే కనుక వాళ్ళు చెప్పుకోలేరు కదండి. కంపల్సరీ మనం ఈఎన్టీ డాక్టర్ని కన్సల్ట్ చేయాలి. ముఖ్యంగా నేను ఈ వీడియోలో చెప్పాలనుకుంటుంది ఏంటంటే, పిల్లలకి రొంప ఎక్కువ ఉంటుంది అంటే adenoids ప్రాబ్లం ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు అలర్జెటిక్ kids అయి ఉండొచ్చు, అలా వేరియస్ రీజన్స్ ఉంటాయన్నమాట. కాకపోతే నేను క్లియర్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసింది మాత్రం adenoids ఉన్నప్పుడు పిల్లలు ఎలా ఉంటారు అని చెప్తున్నాను అనమాట. ఆర్యన్కి అయితే మాత్రం మేము ఇది గమనించామండి.
అలానే ప్రతి పేరెంట్ కూడా అస్సలు ప్యానిక్ అవ్వద్దు, ఏమీ ప్రాబ్లం ఏమి ఉండదు. మనం అంటే నేను గమనించిందే 8-9 మంత్స్, 8-9 మంత్స్కి బిఫోర్ మేము ఏ 4th మంత్లోనో 5th మంత్లోనో ఇలా ఈఎన్టీని కలవాలి అని తెలిసి ఉండుంటే కనుక ఆర్యన్కి కంపల్సరీ నాకు తెలిసి సర్జరీ పడి ఉండేది కాదు. హ్యాపీగా నేనైతే ఈ సర్జరీ అన్న మాట ఎత్తనివ్వకుండా హ్యాపీగా ఏ హోమియోపతియో అలా వాడుకునేదాన్ని. ఒకవేళ 1-2 గ్రేడ్స్లో ఉన్నప్పుడు పిల్లలకి ఎలాంటి కేర్ తీసుకోవాలి అని చెప్పారంటే డాక్టర్ గారు, చల్లటి పదార్థాలు ఇవ్వకూడదు, కూలింగ్ లాంటివి, అంటే వాళ్ళని చల్లటి ప్రదేశాలకి తీసుకెళ్ళినా చాలా జాగ్రత్తగా అపురూపంగా చూసుకోవాలి. Warm milk, warm water, food కూడా వామ్గా, అలా టర్మరిక్ అది కొంచెం టర్మరిక్ ఒకటి, నెక్స్ట్ అల్లం ఒకటి, ఇలాంటివి వాళ్ళ ఫుడ్లో కొంచెం మనం ఇస్తూ ఉండాలి. లైక్ మనకి కషాయాలు కూడా బాగా పనిచేస్తాయండి. ఆర్యన్కి ఇంత హెవీగా ఉన్నా కానీ పాపం కషాయాలు తాగమంటే మాత్రం అసలు నో చెప్పేవాడు కాదు, చక్కగా తాగేవాడు అనమాట. తులసి చాలా బాగా పనిచేస్తుంది. 1-2 మనకి గ్రేడ్స్లో adenoids ఉంటే కనుక హ్యాపీగా ఫస్ట్ హోమియోపతి ట్రై చేయండి. హోమియోపతి చాలామంది చెప్తున్నారు మా పిల్లలకి తగ్గింది, 9 మంత్స్ 8 మంత్స్ వాడాక మేము మళ్ళీ ఎక్స్రే అది తీయించుకుంటే గ్రేడ్ చాలా తగ్గి ఉంది అని. మనకి ఎక్కువ ఈ adenoids ప్రాబ్లమ్స్ అన్నది బాగా చిన్నపిల్లల్లో చూస్తాం, పెద్దయ్యాక అది అంతగా ఉండదండి, తగ్గిపోతూ ఉంటుంది. సో ఒకసారి హోమియోపతి ట్రై చేయండి. హోమియోపతి ఎప్పుడు కూడా మనకి వెంటనే రిజల్ట్ అయితే రాదు. మీరు ఏ మందన్నా తీసుకోండి, హోమియోపతి ఏ మందైనా, మనం పీసీఓడికి వాడినా వేరే ఏ దేనికి వాడినా సరే మనకి హోమియోపతి అనేది మంత్స్ తీసుకుంటుంది. అంటే ఈజీగా 4 to 5 months పైనే వాడాలి. అలా వాడితే కనుక ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ అయితే ఉంటుందండి. ఆర్యన్కి adenoids ప్రాబ్లం ఒకటే ఉంది అని ముందు అనుకున్నాము. బట్ సర్జరీ టైంలో డాక్టర్ గారు లోపలికి తీసుకెళ్ళిపోయాక tonsils కూడా చాలా ఎక్కువ ఉన్నాయని చెప్పేసి సర్జరీ చేయాలన్నారండి. దానికి కూడా మీరు ఈ టైంలోనే తీయించేసుకుంటే రెండు ఈ టైంలోనే తీసేయచ్చు, లేదంటే ఒకవేళ తగ్గకపోతే మళ్ళీ రావాల్సి ఉంటుంది అన్నారు. సో మనకి ఆ టైంలో tonsils కూడా తీసేస్తారనమాట, ఎక్కువగా ఉంటాయి, రెండు సర్జరీలు పడకుండా ఉంటాయి. ఇంకొకటి ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే adenoids అన్నది మనకి recovery time వచ్చి దగ్గర దగ్గర 3 to 4 డేస్లో పిల్లలు నార్మల్ అయిపోతారు. కొంచెం డిస్కంఫర్ట్ అయితే ఉంటుందండి. ఇది తెలియకనే కదా మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్తాము, పెడియాట్రిక్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలాగా ఫ్రీక్వెంట్గా cold వస్తుంది, నేను వాడుతున్నాను అయినా తగ్గట్లేదు అని చెప్పినప్పుడు నేను ఇద్దరు డాక్టర్స్ని కలిసాను. ఇద్దరిలో ఒక్కరు కూడా అసలు ఈ సమస్య ఉంది, ఉంటుంది, ఈ మధ్య ఎక్కువ పిల్లల్లో చూస్తున్నాం లేదంటే అని ఎవరు చెప్పలేదండి. సో నాకైతే తెలియలేదన్నమాట ఇలా ఒకటి ఉంది అని. సో కంపల్సరీ అండి, ఒక ఫ్యూ మంత్స్ నుంచి పిల్లలు కనుక రిపీటెడ్ కోల్డ్తో ఇబ్బంది పడుతున్నారు అంటే ఖచ్చితంగా ఒకసారి ఈఎన్టీని కన్సల్ట్ చేయటంలో తప్పు లేదు. మనకి మహా అంటే వాళ్ళకి ఒక కన్సల్టేషన్ ఫీ పోతుంది, మన మైండ్లో ఉన్న డౌట్స్ క్లియర్ అయిపోతాయి. నిజంగా ఒకవేళ adenoids ఉన్నాయి అనుకోండి, 1-2 స్టేజెస్లో ఉంటే శుభ్రంగా స్ప్రేస్తో తగ్గిపోతాయి కదండి, మాకులా చేసుకోక్కర్లేదు కదా. ఇందుకని ఈ వీడియో. అయితే ఆర్యన్కి సర్జరీ మేము ఏమి ప్రిఫర్ చేసాం అంటే, మనకి ఈ adenoids అయినా tonsils అయినా వేరియస్ ప్రొసీజర్స్లో వాళ్ళు రిమూవ్ చేస్తారండి. అంటే పేరెంట్స్ తట్టుకోవాలి కదా, మనీ తట్టుకోవాలి, దాన్ని బట్టి వాళ్ళు మనకి ఇవి ఇవి అని చెప్తారు. మేమైతే మాత్రం కంప్లీట్గా ఆర్యన్కి ఇప్పుడు దాకా ఇచ్చిన పెయిన్ చాలు, అది కంప్లీట్గా ఇప్పటికీ నేను నా పొరపాటు వల్లే వాడిని ఇంత దూరం తీసుకెళ్ళానన్న ఫీలింగ్లో ఒక గిల్ట్తో ఉన్నాను. సో అస్సలు వాడికి పెయిన్ లేకుండా ఉండే సర్జరీ కావాలని నేను ప్రిఫర్ చేశాను అనమాట. డాక్టర్ గారిని అడిగితే ఆయన చెప్పింది మాకు కోబ్లేషన్ అని ఒకటి ఉంది. కోబ్లేషన్లో మనకి వాళ్ళకి ఆ టైంలో బ్లీడింగ్ తక్కువ జరుగుతుంది అండ్ పెయిన్ కూడా ఎక్కువ ఉండదు. మనకి రికరెన్స్ అంటే మళ్ళీ మళ్ళీ వస్తుంది అన్నది కూడా ఛాన్సెస్ చాలా తక్కువ. ఆఫ్టర్ సర్జరీ కూడా త్వరగా కోలుకుంటారు. ఇవి మాకు చెప్పారండి. ఇంకెలా చెప్పేసరికి హ్యాపీ కదా, ఇంకా అంటే అయిపోయాక కూడా వాళ్ళు త్వరగా కోలుకుంటారు అంటే ఇంకా అంతకంటే ఏం కావాలి, అందుకని చెప్పేసి నేను కోబ్లేషన్ టెక్నిక్కి వెళ్ళాను. కామన్గా చేయించుకునేది ఏం చేయించుకుంటారంటే ఎక్కువ లేజర్ చేయించుకుంటారు. లేజర్ కొంచెం పెయిన్ ఉంటుందేమో అండి, మరి నాకు తెలీదు. ఆర్యన్ ముందర ఒక బాబు చేయించుకున్నాడు అనమాట. అండ్ ఆర్యన్ తర్వాత ఒక పాప చేయించుకుంది లేజర్. ఆర్యన్ ముందు చేయించుకున్న బాబు అసలు చాలా పెయిన్తో ఉన్నాడు. సేమ్ ఆర్యన్కి లాగానే తను ఒక 4 మంత్స్ పెద్ద ఉంటాడేమోనండి అంతే. తనకి సేమ్ adenoids అండ్ tonsils కూడా రిమూవ్ చేశారు, బట్ లేజర్ యూస్ చేశారనమాట. ఆ బాబు చాలా చాలా అంటే ఆఫ్టర్ ఆపరేషన్ సర్జరీ కూడా చాలా పెయిన్ ఫీల్ అయ్యాడు. పాప చేయించుకుంది లేజర్ ట్రీట్మెంటే, తను adenoids రిమూవ్ చేశారు. తనకి అంత పెయిన్ లేదు, నార్మల్గా ఉంది, అంత యాడ్ అవ్వట్లేదు.
అంత నార్మల్గా ఉంది. సో ఇక్కడ ఏది బెస్ట్ అంటే లేజర్ అండ్ కాబ్లేషన్. మనం లేజర్ కొంచెం తక్కువ పడుతుంది, కాబ్లేషన్ కొంచెం ఎక్కువ పడుతుంది. బట్ ఇది ఇంకా చాలా బెటర్ అనమాట. కాబ్లేషన్ అన్నది మన ఇష్టం బట్టి, మనం మనీ బేర్ చేసే దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ అన్నది పిల్లలకి తీసుకోవచ్చు. ఒకసారి సర్జరీ అయ్యాక adenoids అయినా tonsils అయినా మళ్ళీ వెనక్కి వస్తాయా? ఇదొక క్వశ్చన్ ఉండుండొచ్చు అందరికీ, నాకులాగనే. నేను ఈ క్వశ్చన్ డాక్టర్ గారిని వేశానండి. వేస్తే ఆయన చెప్పింది ఒకటే, tonsils అయితే 100% రావు, కానీ adenoids 5% వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అయితే మనం ఇక్కడ ఒక జాగ్రత్త తీసుకోవాలండి. adenoids మళ్ళీ ఇంత ఇదిగా ఇంకా రావు. అంటే ఇప్పుడు గ్రేడ్ 4, ఆర్యన్కి గ్రేడ్ 4 కంటే ఎక్కువ అన్నట్టు అన్నారు కదా, సో ఇంత ముదిరిపోయి ఉండదు. బట్ ఎప్పుడైనా సరే cold వచ్చి ఒక 1 వీక్ పిల్లలు ఇబ్బంది పడుతున్నారు అంటే కంపల్సరీ ఒకసారి ఈఎన్టీ డాక్టర్ని కన్సల్ట్ చేయండి. వాళ్ళ దగ్గర మళ్ళీ ఒకసారి చూపించుకోండి, మళ్ళీ వదిలేయద్దు. అంటే అప్పుడు చెప్పాను, ఇప్పుడు దాకా ఇంత ఇబ్బంది పడ్డాం కదండి, ఇంకొకసారి తప్పు చేయం కదా అంటే, అదేనమ్మా కొంతమంది వదిలేస్తారు మళ్ళీ. అలా కాదు, మళ్ళీ పిల్లలకి cold వస్తుంది అంటే కనుక కొంచెం జాగ్రత్త తీసుకోండి. వాళ్ళకి లివోసిట్రజిన్స్ ఇవ్వటం, స్టీమ్ ఇవ్వటం, ఇలా కషాయాలు తాగించటం, హోమ్ రెమెడీస్ ఉంటాయి కదా కొంచెం అవి ట్రై చేయటం, ఇలాంటివి అన్నమాట. ఇలాంటివి ట్రై చేస్తే వాళ్ళని మళ్ళీ ఇలాంటి ఫేజ్లో చూడక్కర్లేదు అని చెప్పారు. సో మనకి 100% tonsils అయితే మళ్ళీ రావండి. adenoids మాత్రం 95% రావు, ఒక 5% మాత్రం రికరెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ వాళ్ళకి cold, రిపీటెడ్ cold ఉన్నా మన జాగ్రత్తలు బట్టి ఉంటుంది. ఇది ఆయన చెప్పింది. ఆర్యన్ ఆఫ్టర్ సర్జరీ. సర్జరీ తర్వాత ఆర్యన్ ఆ నైట్కే, ఆ ఈవినింగ్కే చాలా బాగున్నాడండి. పెయిన్ కూడా పెద్ద ఫీల్ అవ్వలేదు. బట్ తనల్లా పెయిన్ ఫీల్ అయింది ఈ క్యాన్యులాకి. క్యాన్యులా పెడతారు కదా, అది కదిలిపోయి బ్లీడ్ అయిపోయి అండ్ వాసిపోయింది చెయ్య. సో చాలా బాధపడ్డాడు అనమాట. సో తీయించేసాం అది. ఈ tonsils పెయిన్ ఉంది, తను చేయించుకున్నాక ఇక్కడ ఒక కైండ్ ఆఫ్ డిస్కంఫర్ట్ చాలా ఫీల్ అయ్యాడు. ఇలా మనం మింగుతాం కదా, అలా మింగలేకపోయేవాడు అనమాట. చాలా ఇబ్బంది పడ్డాడు ఆ రోజు మాత్రం, చాలా బాధపడ్డాడు. సో మనకి ఆపరేషన్ అయిన వెంటనే పిల్లలకి ఇచ్చేది ఏంటో తెలుసా అండి, వాళ్ళకి ఇష్టమైన ఐస్ క్రీమ్స్. నేను ఆర్యన్కి సర్జరీకి తీసుకెళ్లే ముందర నీకు సర్జరీ అయిన వెంటనే ఐస్ క్రీమ్స్ ఇస్తారని ఒక చిన్న ఆశ చూపించాను.
ఆ ఆశ చూపించినందుకు అండ్ తను పైగా చాలా ధైర్యవంతుడు కూడా. అంటే ఆ ఏజ్లో అలా ఉండటం ఒక్కొక్కసారి నేనే ఆశ్చర్యపోతూ ఉంటాను అనమాట ఆర్యన్ని చూసినప్పుడల్లా. He so Brave అనమాట చాలా అండి. అండ్ మామూలుగా జనరల్ ఎనెస్థీషియా తీసుకున్నాక ఒక 4 అవర్స్ తర్వాత ఫీడ్ చేయాలి. అది కూడా వాటర్తో. వాటర్ ఒక 10-10 మినిట్స్కి 10-10 ml కింద కొంచెం కొంచెంగా వీళ్ళకి బాగుంది అనుకున్నాక అప్పుడు మనం ఐస్ క్రీమ్స్ లాంటివి ఫీడ్ చేయొచ్చు. ఇప్పుడు తనకి సర్జరీ అయిన వెంటనే మాత్రం ఐస్ క్రీమ్స్ అవి ఇచ్చారు. ఆ రోజంతా ఐస్ క్రీమ్సే తిన్నాడు. ఒక 4-5 అన్నా చిన్న చిన్న కప్స్ లాంటివి తిన్నాడు అనమాట. తర్వాత వాళ్ళ డైట్ ఎలా ఉంటుంది అంటే నెక్స్ట్ డే నుంచి ఐస్ క్రీమ్స్ తినకూడదు. అంటే అలా రోజంతా ఐస్ క్రీమ్స్ ఇచ్చాము. నైట్ మాత్రం కొంచెం కొబ్బరి నీళ్ళు తాగించామండి, చాలా దాహంగా ఉన్నాడని. అండ్ ఇడ్లీ పెట్టమన్నారు, వేడివేడిగా ఇడ్లీ పెట్టమన్నారు ఒకవేళ తినాలి అనుకుంటే. ఆర్యన్కి ఇడ్లీ అండ్ మిల్క్ మామూలుగా కూడా ఇంట్లో అలా తింటాడు. సో ఇడ్లీ, వేడివేడి ఇడ్లీలో కొంచెం మంచిగా అప్పుడే కాసిన పాలు ఉంటాయి కదా, అవి వేసి మనం చక్కగా వాళ్ళకి మెత్తగా అయిపోయేలా, అంటే ఇలా నోట్లో పెట్టంగా అలా జారిపోవాలి, అలాగా మనం ఫీడ్ చేయాలన్నమాట ఒక 1 వీక్ దాకా. సో నేను చేసింది అదేనండి, పాలు ఇడ్లీ. సెకండ్ డే నుంచి కూడా సార్ చెప్పింది ఏంటంటే మెత్తగా పిసికేసి పెరుగన్నం, పాలు, బ్రెడ్ అండ్ పాలు, ఇడ్లీ, ఇంతకు మించి ఇంకేం పెట్టద్దు అన్నారు 1 వీక్ పాటు. అలా మెత్తగా అనమాట. ఏమేమి పెట్టద్దు అంటే అస్సలు కొంచెం కారం తగిలేవి ఎంత కూడా పెట్టద్దు అన్నారు. అండ్ జీలకర్ర ఆవాలు వేసి తాలింపులు పెడతాం కదా మనం, అలాంటివి వెయ్యొద్దు, ఎందుకంటే tonsils దగ్గర ఒక్కొక్కసారి అవి ఇరుక్కుంటాయంటండి, అందుకని అవి పెట్టద్దు అన్నారు. పెట్టలేదు. నుంచి చాలా ఆకలిగా ఉన్నాడు అనమాట. ఏదైనా తినాలనుకుంటున్నాడు, కొంచెం కొంచెం టేస్టీ ఫుడ్ లాగా. కానీ వాడికి పాలు, ఇడ్లీ, పెరుగు ఇవన్నీ కొంచెం చిరాకు వచ్చాయి. అందుకని నాకు ఇంకేం చేయాలో తెలియక ఆ ఫ్రూట్ జ్యూసెస్, ఫ్రూట్స్ అలాంటివి ఏమన్నా పెట్టమన్నారు. మ్యాక్సిమం అన్నీ లిక్విడ్ లాగా అనమాట, తినేలా కాదు. ఆ 1 వీక్ కూడా లిక్విడ్ లాగానే. అయితే కొబ్బరి నీళ్ళు బాగా ఇమ్మన్నారు, తాగితే కనుక ఇమ్మన్నారు. కొబ్బరి నీళ్ళు ఇచ్చాం, పాలు ఇచ్చాం, ఇడ్లీ విత్ మిల్క్ అండ్ మెత్తగా పెరుగన్నం అండ్ జ్యూసెస్ లైక్ ఏదన్నా కొంచెం స్మూతీస్ లాగా ఉంటాయి కదా, ఇలా కొంచెం రూమ్ టెంపరేచర్లో అండి, చల్లగా అస్సలు పెట్టద్దు అన్నారు. ఎందుకంటే ఆర్యన్కి ఆపరేషన్ అయ్యాక కూడా కోల్డ్ చాలా ఎక్కువగా ఉంది అండ్ కాఫ్ కూడా అసలు వాడు దగ్గటం నొప్పిలాగా ఫీల్ అవటం అనమాట. బట్ ఇది చిన్నది చిన్నది అనుకుంటాం కదా, చిన్నదేనండి, త్వరగానే రికవర్ అవుతారు పిల్లలు. కానీ కనిపించరండి, పిల్లలు కనిపించరు అంతే. అదే సర్జరీ మనం చేయించుకున్నాం అనుకోండి, 4 రోజులు ఎవరితో మాట్లాడడం అనుకుంటున్నాను నేను. వాళ్ళు కాబట్టి ఆటల్లో ఉంటారు కదా, గమ్మున వాళ్ళు పెయిన్ కొంచెం తగ్గిందనుకోండి ఆటలో పడిపోతారు. సో మనం చూడంగా ఏమనుకుంటామంటే వీళ్ళు బాగానే ఉన్నారు, తగ్గిపోయింది ఇలా అనుకుంటాము. బట్ ఆ కైండ్ ఆఫ్ ఒక డిస్కంఫర్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. వాడికి ముక్కులోంచి ఒక 4 to 5 days లైట్గా, అంటే ఈ ఇది ఉంటుంది కదా మనకి మ్యూకస్ ఉంటుంది కదా, ఆ మ్యూకస్కి అంటుకుని బ్లడ్ కూడా వచ్చేది. కాఫ్ అయితే టూ మచ్ ఉందండి, ఒక 4 to 5 days cough అయితే చాలా ఉంది. సో గమ్యం అయితే ఇవే ఫీడ్ చేసామన్నమాట. జ్యూసెస్ తాగాడు, సిట్రిక్ ఫ్రూట్స్ అంటే కమలాలు, బనానా ఇవి ఏమీ తీసుకోలేకపోయాడు. అది తీసుకున్నప్పుడల్లా ఏడ్చేవాడు అనమాట, చాలా పెయిన్ ఉంది ఇక్కడ, చాలా పెయిన్ ఉంది అని. కంపల్సరీ డాక్టర్ ఇచ్చిన మెడికేషన్స్ ఆ టైంలో యూస్ చేయాలండి. అందులో 3 పూట్ల కూడా పెయిన్ కిల్లర్ ఉంటుంది. సో ఆ పెయిన్ కిల్లర్ మనం వేసుకుంటే మనకి నొప్పి వస్తుందా చెప్పండి? అంతే, వాళ్ళకి కూడా లోపల పచ్చి పుండు ఉంటుంది, బట్ అవి వేసుకుంటే వాళ్ళకి నొప్పి రాదు, అంతే, అంతటి వరకునే. సో ఓ తినేయాలి అని మనం అన్నీ పెట్టేయకూడదు, కొంచెమైనా సరే వాళ్ళకి పొట్ట నిండితే చాలు అన్నట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే అంత మెడికేషన్స్లో వాళ్ళకి నోటి మీద పొక్కులు అవి వచ్చేస్తూ ఉంటాయి కదా, వేడి చేసేసినట్టు అయిపోయి. సో కొద్దిగా స్టమక్లోకి కొంచెం ఫుడ్ వెళ్ళాలి కాబట్టి జాగ్రత్తగా మనం ఫీడ్ చేసుకుని పెట్టుకుంటే సరిపోతుందండి. ఆర్యన్కి అయితే మేము చేసింది అదే. ఆపరేషన్ అయ్యాక ఆర్యన్కి ఇంట్లో వాడికి కలిగిన ఒక డిస్కంఫర్ట్ ఏంటంటే నోరు చాపలేకపోయాడు, అంతే, ఇంకంతకు మించి ఎక్కువ అనలేకపోయేవాడు అనమాట. ఇంత ఇంత తినేవాడండి, ఇంత జస్ట్ ఇంత చాలా చిన్నిగా తినేవాడు అనమాట. మెయిన్ ఏంటంటే ఇలా మనకి మూతికి పెడతారనమాట ఆ టైంలో. సో వాళ్ళు ఓపెన్ చేయలేక ఒకటి తినలేకపోయేవాడు. నేను ఇంకా అంత బలవంతం చేయలేదండి. వాడికి నేను ఫీడ్ చేయటం కూడా సిరప్ క్యాప్స్ ఉంటాయి కదా, దాంతో పట్టేదాన్ని. వాటర్ అయినా సరే జ్యూస్ అయినా సరే దాంతోనే ఫీడ్ చేశాను అనమాట ఒక 4 to 5 days.
Video బాగా లెందీ అయిన కారణంగా నెక్స్ట్ వీడియోలో కంటిన్యూషన్ పెట్టానండి. అందులో మీకు మిగిలిన మరికొన్ని క్వశ్చన్స్కి అయితే మీకు ఆన్సర్స్ దొరుకుతాయి అనుకుంటున్నాను. Thank you for watching అండి.